లేనిపోని పుక్కిటి పురాణాలను ముందుకు తీసుకొస్తారు. వేదాలని, సంప్రదాయాలని, సంస్కృతి అని, సనాతన ధర్మాలని, రకరకాల ధర్మాలని ఇవన్నీ ముందుకు తీసుకొచ్చి ఈ కుల వ్యవస్థను బలోపేతం చేస్తున్నారు. అవన్నీ స్వార్థపరులు, కుల వ్యవస్థ కావాలని కోరుకునే వాళ్ళు సనాతన ధర్మాలు, ఈ సాంప్రదాయాలు, సంస్కృతి, వేదాలు, పురాణాలు, దేని కట్టుకథలు, పురాణాలు కానీ వేదాలు ఇవన్నీ కూడా కట్టుకథలు. అసలు మనిషి పుట్టుకే ఒక జంతువులాగా పుట్టాడు. 10 లక్షల సంవత్సరాల క్రితం కోతులు జంతువులు ఎట్లా తిరుగుతున్నాయో అట్లే పుట్టాడు. కోతుల నుండి మనిషి పుట్టాడు 10 లక్షల సంవత్సరాల క్రితం. వాడు ఆ రోజు ఇప్పుడు జంతువులు ఎట్లా నివసిస్తాడో అట్లా నివసించాడు. ఆ రోజు కులం ఉండిందా? కులాల ప్రకారం పుట్టారా మనుషులు? లేదు. మధ్యలో ఎవడో తీసుకొచ్చాడనేది అర్థమైంది. ప్రపంచంలో ఎక్కడ లేకుండా భారతదేశంలో ఉందంటేనే అర్థమేమైంది? ఇది మనుషులు పుట్టుకతో కులాల ప్రకారం పుట్టలేదు, ఎవడో స్వార్థపరుడు తీసుకొచ్చాడు. కాబట్టి అది చెప్పాలా, కారణాలు చెప్పాలా. మనిషి ఇట్లా పుట్టాడ్రనైనా ఎక్కడ కులంతో పుట్టలేదు, అందరూ ఒకటే, అందరూ ఒకటే. ఆది మానవులు గుడ్డలు లేకుండా తిరిగిన జంతువులా తిరిగిన కాలంలో కులం అనేది లేదు, మతం అనేది లేదు. మధ్యలో స్వార్థపరులు కులాన్ని, మతాన్ని, దేవుళ్ళను, దయ్యాలను వీటినన్నింటినీ తీసుకొచ్చేసి మన మధ్య అనేక రకాలైనటువంటి విభజనలు పెట్టి మనల్ని దోపిడీ చేయడానికి కొంతమంది తెలివిగల వాళ్ళు చేసినటువంటి వ్యవహారం. ఆ తెలివిగల వాళ్ళు ఎవరో గమనించి వాళ్ళు ఈ సమాజానికి పట్టిన చీడ పురుగులు. వాళ్ళు కాకుండా మనుషులంతా ఒకటే, మనమంతా ఒకటే, అన్ని అవకాశాలను అందరూ అనుభవించాలా, అందరూ సమానంగా ఉండాలా అనేటటువంటి ఒక భావనను మనం జనంలోకి తీసుకెళ్తే ఇది పరిష్కారం, వివక్షతకు పరిష్కారం వస్తుంది తప్ప కులాంతర వివాహాలు చేసుకోవడం, ఒక 10 మంది 1000 మందిలో 10 మంది ఆఫీసర్లు అయిపోతే, ఒక 1000 మందిలో 10 మంది పెద్ద ప్రతినిధులు అయిపోతే, రాజ్యాధికారంలో వచ్చేస్తే వివక్షత పోదు. మనుషుల మెదడులో నుండి వీటికి కారణాలను వాళ్ళకు ఉండేటటువంటి ఆ పురాతనంగా వస్తున్నటువంటి మెదడులోకి ఎక్కించుంటారే ఒక భావాజాలం, ఆ భావాజాలాన్ని మనం తొలగించడానికి ప్రయత్నం చేయాలా. ఆ ప్రయత్నమే KVPS చేసింది. కాబట్టి మిగిలినటువంటి కుల వివక్షత సంఘాలకు, సంస్థలకు, లేదంటే కుల నిర్మూలన సంఘాలకు KVPS ఉన్నటువంటి వ్యత్యాసం ఇదే. KVPS కూకటి వేళ్లతో ఈ సమాజంలో పట్టినటువంటి చీడ పెరుగును వేళ్లతో సహా పెరిగి పాడేయాలని ఆలోచన చేస్తుంది. మిగిలిన వాళ్ళు పై పైనే మందులు వేసుకుంటూ పై పైనే పరిష్కారాలు వెతుకుతూ కనిపిస్తారు. అదే తేడా. కాబట్టి మనము ఈ సమాజంలో ఉండేటటువంటి ఈ దుర్మార్గమైనటువంటి వ్యవస్థను తొలగించడానికి ప్రయత్నం చేయాలా. దానికి ఎంతమంది, ఇది చాలామందికి శాస్త్రీయంగా ఆలోచన చేయాలంటే చాలామందికి నచ్చదు.
చాలామందికి నచ్చదు, నచ్చకపోయినా పర్వాలేదు, నిదానంగా ఎక్కించాలా, చెప్పాలా. నేను ఇంటి దగ్గర నుండి బయలుదేరేటప్పుడు మా ఇంటి చుట్టూ ఈరోజు విజయదశమి అని కార్లకు, బైకులకు అన్నిటికీ పూజలు చేస్తుంటారు. మా ఇంటి దగ్గర కూడా నాకు కూడా ఒక బైక్ ఉంది, ఒక రెండు కార్లు ఉన్నాయి. అంటే మీరు కడగరా సార్, మీరేమి వాషింగ్ పంపించరా, మీరేం పూజ చేయరా, మీరేం గుమ్మడికాయ కొట్టరా అన్నారు. వాటి వల్ల నా బండికి ఆయుష్ ఏమైనా పెరుగుతుందా అని అడిగాను. నా బండికి ఏమైనా ఆయుష్ పెరుగుతుందా, ఒక 10 ఏళ్ళు ఎక్కువ పనిచేస్తుందా? ఇదంతా ఎవరు ఈ పూజలు పునస్కారాలు కొంతమంది బ్రతకడం కోసం ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళ జీవనం కోసం ఈ సమాజంలో వీటన్నిటిని నెట్టారు. ఇప్పుడు పెళ్ళిళ్ళప్పుడు ముహూర్తాలు చూస్తున్నారు. ముహూర్తాలు చూసి పెట్టిన పెళ్ళిళ్ళన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. సంవత్సరానికంతా విడిపోయి ఎవరి దారి వాడు పట్టుకుంటారుగా. ముహూర్తాలు లేకుండా చేసుకున్నటువంటి వాళ్ళు 40 ఏళ్ళు 50 ఏళ్ళు ఉండారా? ఎటువంటి సమస్య లేకుండా ఉండారా? కాబట్టి ముహూర్తాలు అనేది పచ్చి అబద్ధం అనేది అర్థమైపోవాలా. అదే నేను కూడా అదే చెప్పాను. కాబట్టి దాని మీద ఎందుకు అనవసరం. మీకు బొరుగులు కావాలంటే తెచ్చి పెడతా, మీకు స్వీట్ కావాలంటే తెచ్చి పెడతా. నేను ఎందుకు చెప్పగలిగాను? శాస్త్రీయంగా ఆలోచన చేస్తున్నా. ఏంది ఇది అనవసరమని ఎవడో తన స్వార్థం కోసం చేసినటువంటి పనిని మన భుజాన్ని ఎత్తుకొని దాన్ని మనం కూడా అలవాటు చేస్తే దాన్ని ఆచరణలో పెడితే ఇంకా మనకు వాళ్ళకి తేడా ఏముంది? పనికి మాలింది తెలిసి ఆచరణలో పెట్టామంటే మనం మూర్ఖులు కదా. మనం తెలిసిన తర్వాత కూడా దాన్ని చేస్తున్నామంటే మూర్ఖుడే కదా చేస్తాడు ఆ పని. తెలిసిన తర్వాత చేయకూడదు, మనం 10 మందికి చెప్పాలా. అంటే ఆ ప్రయత్నం KVPS అదే చేస్తుంది. ఏ కులాలు అవన్నీ కూడా కొంతమంది మధ్యలో వాళ్ళ స్వార్థం కోసం ఏర్పాటు చేసింది తప్ప వాటిని ఇవన్నీ స్వార్థం కోసం ఏర్పాటు చేశారయ్యా, ఒకప్పుడు లేదు అని మనిషి తెలుసుకోవాలి తప్ప ఈ డబ్బులు వచ్చేస్తే, లేదంటే కులాంతర వివాహాలు చేసుకుంటే అధికారంలోకి వచ్చేస్తే, లేదంటే 10 ఎకరాలు సంపాదించుకుంటే, లేదంటే 10 కోట్లు సంపాదించుకుంటే కులం పేరుతోనే చూపిస్తుంటారు వేలు పెట్టి. అంతేనా? ఎన్ని కోట్లు ఉన్నా అదే చూపిస్తారు. కాబట్టి ఆ కోట్లు ఆయన కులాన్ని ఏమి తొలగించలేదు, ఆయన అధికారం ఏమి కులాన్ని తొలగించలేదు.
రాష్ట్ర పార్టీని అదే చేస్తాను కదా సార్.
ఆయన వేరే అమ్మాయిని గొప్ప కులంలో అమ్మాయిని చేసుకుంటే ఆయన ఆ కులం అయిపోతాడా? కాడు. కాబట్టి కులం ఎప్పుడు కులమే పనికి మాలింది, కులమే అసలు లేని దాన్ని సృష్టించారు అని అర్థం చేసుకున్నప్పుడు అది పోతుంది. కాబట్టి ఆ పని మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. మాట్లాడుకుంటే ఎంతసేపు మాట్లాడు.